Hi friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. varalaxmivratam అయితే దగ్గరకు వస్తుంది కదా ఫ్రెండ్స్, ఓన్లీ 10 డేస్ మాత్రమే ఉంది. ఎక్కువ ఖర్చు లేకుండా అమ్మవారిని అందంగా ఈజీగా ఇంట్లోనే ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. varalaxmivratam రోజు అమ్మవారికి చీర కడుతూ ఉంటాం కదా, ఈజీగా ఎలా చీర కట్టాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అది కూడా డబల్ లేయర్ వచ్చేటట్టు. ముందుగా అమ్మవారికి కట్టే చీర తీసుకొని చూడండి ఈ విధంగా ప్లేట్స్ పెట్టుకోవాలి. అయితే అమ్మవారికి కట్టే చీర సాఫ్ట్గా ఉండేది తీసుకోవాలండి. కొంచెం కడకుంటే ప్లేట్స్ సరిగా కుదరవు. సాఫ్ట్గా ఉండే విధంగా చూసుకోవాలి. పట్టు చీరలు తీసుకున్నా కానీ సాఫ్ట్ పట్టు వస్తుంది కదా, అట్లా తీసుకుంటే బెటరు. అమ్మవారికి కట్టే చీర గ్రీన్ చీర కానీ, లేకపోతే ఎరుపు రంగు చీర కానీ, లేకపోతే పసుపు రంగు, గోల్డెన్ కలర్ రంగు, ఈ 4 రంగుల్లో అమ్మవారికి చీర కడితే చాలా మంచిదండి. ఇప్పుడు కొంగు కోసం కూడా ఇలా ప్లీట్స్ పెట్టేసుకొని బట్టలు అరిసే క్లిప్స్తో సెట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే అమ్మవారి హైట్ సెట్ చేయడం కోసం నేను ఒక బింద, అలాగే ఒక కలశం చెంబు, చిన్న రాగి చెంబు తీసుకున్నాను. మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్న చీరని 2 లేయర్లు వచ్చే విధంగా ఇట్లా మలుచుకొని ఒక దారంతో ఇలా పైన కట్టేసుకోవాలి. రెండో లేయర్లో పెట్టుకున్న కలశం చెంబుకి దారంతో ఇలా కట్టుకోవాలి. చూడండి, ఒకవైపు బార్డరు కొంచెం ఎక్కువ, ఒకవైపు బార్డర్ కొంచెం తక్కువ వచ్చేలాగా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు చీరకు పెట్టిన క్లిప్స్ అయితే తీసేయాలండి. ఆ తర్వాత చింగులని చూడండి, ఇలా మనం చేతులతోనే మంచిగా లేయర్లు లేయర్లుగా కనబడే విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఇలా అమ్మవారికి శారీ కడుతూ ఉంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. వ్రతానికి టైం ఉంది కాబట్టి ఫస్ట్ టైం ఎవరైనా వ్రతం చేసుకునేవారు అమ్మవారిని అలంకరించుకోవాలి అనుకున్నప్పుడు బ్లౌజ్ పీస్తో అలంకరించుకున్నా సరే, లేకపోతే ఇలా శారీ కట్టినా సరే ముందుగానే 1-2 సార్లు ప్రాక్టీస్ చేస్తే వ్రతం రోజు ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది. వ్రతం రోజే హడావిడిగా అన్ని పనులు చేసుకోవాలంటే ఫస్ట్ టైం కట్టేవారికి సరిగా కుదరదు కదా, అందుకని ముందుగా ఇట్లా తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా మనం వడ్డానం సెట్ చేసి పెడితే ప్లీట్స్ అన్నీ సెట్ అయిపోతాయి. తర్వాత పైనున్న రాగి చెంబు మీదుగా ఇలా కొబ్బరికాయ పెట్టుకొని అమ్మవారి ఫేస్ ఉంటే అమ్మవారి ఫేస్తో ఇలా కొబ్బరికాయని కవర్ చేసేయాలి. అమ్మవారి ఫేస్ లేకపోతే కొబ్బరికాయకే పసుపు రాసి కుంకుమ అన్నీ పెట్టుకొని మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. తర్వాత ఏవైనా నగలు మన దగ్గర ఉంటాయి కదా, ఉన్న వాటితో అమ్మవారిని అలంకరించుకోవాలి. చూడండి, ఇలా డబల్ లేయర్స్గా శారీ కడితే ఎంత మంచిగా కనిపిస్తున్నారో అమ్మవారు.
అయితే ఫుల్ గ్రీన్ రెడ్ ఉన్న చీరలు తీసుకోవాలని ఏం లేదండి. మనం తీసుకున్న చీరల్లో బ్లూ కానీ ఇంకా వేరే ఏదైనా కలర్స్ తీసుకున్నా కానీ అందులో green, red, yellow, golden colour ఇవి ఉండేటట్టు చూసుకోవాలండి. పువ్వుల మాలతో మనం ఇలా అమ్మవారిని అలంకరించుకొని గాజులు కూడా వేసుకోవాలి. చూడండి, ఎక్కువ ఖర్చు లేకుండా అమ్మవారు అందంగా ఎలా రెడీ అయిపోయారో. varalaxmivratam రోజు బాగా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చూడండి ఇలా రెడీ చేసుకున్న అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో. అమ్మవారి ఫేస్ కూడా ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. 100, 150కి కూడా మీషోలో దొరుకుతుంది. అలాగే లోకల్ స్టోర్లో తీసుకున్నా కానీ మనకి ఈజీగానే దొరుకుతాయి. అమ్మవారి ఫేస్ తీసుకుంటున్నప్పుడు ముఖ్యంగా అమ్మవారి ఫేస్ కలగా ఉండేలా చూసుకొని తీసుకోవాలండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.